హో కాఫీ తప్ప వెళ్ళి.
సారీ సుప్రజ, నా కోపంలో ఏవో అనేసాను, అవే మనసులో పెట్టుకోబాక.
సారీ చెప్పావా? సరే వేరే కాఫీ తెస్తా.
పర్లేదు పర్లేదులే,
ఇవి చల్లగా పోయినాయి, వేరే తెస్తా.
పర్లేదు, నేను చల్లగానే తాగుతాను.
బాగలేవు, వేరే తెస్తాను.
అరే ఏగా నువ్వు మళ్ళీ ఎందుకు నీకు శ్రమ? ఏం కాదు, నేను తాగుతాను.
దాంట్లో మోషన్ టాబ్లెట్లు కలిపాను.
ఆ?
అమ్మ బాబాయ్.
బుద్ధి లేదేమో ఈ మనిషికి, కళ్ళు కనపడవేమో. ఎన్నిసార్లు చెప్పినా ఇట్టే చేస్తా ఉంటాడు. ఎక్కడికి కూర్చో. ఇంకొకసారి కానీ కాళ్ళు కింద పెట్టా అనుకో కోసేస్తా, జాగ్రత్త. అమ్మా అబ్బా అయ్యో ఏమండి పడిపోయానండి.
అమ్మో నేను కాలు కింద పెట్టనమ్మా, నువ్వు నా కాలు నరికేస్తావు. అమ్మో నా వల్ల కాదు, నేను లేలేను. ఇంకా కుదిరింది దీనికి చెప్పదానికి.
కర్మ కర్మ.
ఏం సుప్రజ ఇంకా రెడీ అవ్వలేదా? 5 నిమిషాలలో గంట అవుతుంది. నీతో పెట్టుకుంటే ఆ ప్రోగ్రాంకి వెళ్ళినట్టే ఈరోజు.
బ్లష్ అయిపోయిందండి, ఒకవైపే వచ్చింది ఇంకో వైపు రాలా. నేనేం చేయను,
ఇప్పుడు ఏం చేద్దాం అయితే?
ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదండి.
ఐడియా ఉండు చెప్తా. ఇటు కొంచెం తగ్గింది. ఇప్పుడు సరిపోయింది చూసుకో.
నిజంగా బాగుందా? సరే పదండి ఇంకెళ్దాం. అబ్బా కొడితే కొట్టాడు కానీ మేకప్ బాగుంది.
దేవుడా నువ్వు ఉన్నావయ్యా, ఇన్నాళ్ళకి మంచి ఛాన్స్ వచ్చిందా.
అయ్యో
సుప్రజ ఏంది సుప్రజ, ఉదయం వచ్చినప్పటి నుంచి తలనొప్పి తలనొప్పి అంటున్నావు, ఏంది ఏమైంది అసలు?
తలనొప్పండి, తల పగిలిపోతుంది.
అట్లా ఉండకూడదు, హాస్పిటల్కి వెళ్దాంపా, స్కాన్ తీపిస్తా, ఏమైంది ఒకసారి చూద్దాము. ఉదయం నుంచి అట్టే అంటా ఉన్నావు, ఏమన్నా ప్రాబ్లం ఏమో చూద్దాం.
ఏమండి స్కానింగ్ ఎంత అవుద్ది?
ఒక 10-15 వేలు అవుతుందేమో. ఏం కాదులే, కానీ చేస్తే మంచిదే కదా.
కాదండి, ఉదయం మన షాపింగ్కి వెళ్ళినప్పుడు పట్టు చీర చూసాం, ఎంత చెప్పారండి?
10,000 ఎంత చెప్పారు?
ఆ 10,000 ఏదో కొనిస్తే సరిపోద్ది కదండి.
మా తలనొప్పే.
అది కొనికే కదండి తలనొప్పి.
R for rabbit, S for sunflower, T for Taj Mahal.
R for rabbit, S for sunflower, T for Taj Mahal. ఇది భలే ఉందమ్మా.
ఇది తాజ్ మహల్ అమ్మా.
ఏది?
వాళ్ళ ఆవిడ కోసము ప్రేమగా షాజహాన్ కట్టించాడు. మీ నాన్న ఉన్నాడు దేనికే?
ప్లాన్ అంతా రెడీగానే ఉంది, నువ్వు పోవడమే లేటు.
ఉదయం ఇప్పుడు 100 ఉందా?
లేవు.
ఇవే సాయంత్రం.
నిజంగా లేవు.
సరే, మనం ఒక పందెం పెట్టుకుందామా?
ఏం పందెం?
నా దగ్గర 500 ఉంది, నీ దగ్గర 500 ఉందా? నేను తీసుకోలే, నీకే ఇస్తా మళ్ళీ. ఉందా? సరిపో, తీసుకురా పోతే ఇస్తా పో.
ఏదో తేడాగా ఉందండి.
కుదరలేమంటే
పెట్టన్నావుగా నా 500.
ఇదో 500. మీరు పెడుతున్నా, రెండు కలుపుతున్నా. ఇప్పుడు వీటిని ఎవరు ఎక్కువ పాడుకుంటే వాళ్ళకి డబ్బులు.
600 నా పాట.
650.
700.
700. సరే, అంత లేవులే నా దగ్గర, నువ్వే తీసుకో.
ఇదో 700. 1000 తీసుకుంటున్నా.
నువ్వే 200 లాభం.
టాలెంటెడ్ ఉన్నావు.
అండి వచ్చేసారా? ఏమండి ఇంతసేపు ఆలస్యం అయింది?
ఏం లేదు, ఆఫీస్లో చిన్న పని ఉండింది అందుకని. ఎందుకు సూపర్ చేయాలి, నేను తీసుకుంటాను కదా.
అదేంటండి, నా బాధ్యత కదండి.
బాగా రెడీ అయిపోయింది.
సరే ఇంక పదండి, ఇప్పటికే లేట్ అయింది.
No, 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 no.